Hi friends, welcome to the BR farms. ఈరోజు మనం వచ్చేసి వీడియో చేయడానికి గల కారణం, ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు అన్ని ఒక రోజు నుంచి 4 నెలల పిల్లల వరకు సేల్కు ఉన్నాయి బ్రదర్. మన బ్రదర్ పేరు వచ్చేసి శ్రీను. ఈ అడ్రస్ వచ్చేసి Telangana, Khammam, Khammam local, Alipuram. Brother Alipuram. అతని పేరు వచ్చేసి శ్రీను గారు. ఒక రోజు నుంచి 4 నెలల పిల్లలు సేల్కున్నాయని చెప్పడం జరిగింది. వీడియోలో చూస్తున్నారు కదా, చూడండి, అన్నీ చూడండి. మొత్తం ఒక 100 దాకా ఉన్నాయని చెప్పారు బ్రదరు. ఒక రోజు నుంచి 4 రోజుల పిల్లలు, 4 నెలల పిల్లలు. మీలో ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి చూసుకొని తీసుకోగలరు. నచ్చితేనే తీసుకోండి బ్రదర్, ఇబ్బంది ఏం లేదు. రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తా అన్నారు. మొత్తం కూడా ఒక 100 దాకా ఉన్నాయి అన్నారు. వీటికి సంబంధించిన పెట్టెలు, బ్రీడర్స్ మనం వీడియోలో ఇస్తాము, చూడండి. అన్నీ కూడా మంచి పిల్లలే ఉన్నాయి. బ్రదర్ కూడా చాలా కేరింగ్గా చూసుకుంటున్నారు. వ్యాక్సిన్స్ కూడా వేసినాయని చెప్పారు. మీలో ఎవరైనా దగ్గర ఉంటే వెళ్ళి చూడండి. పెట్టెలు, పుంజులు, పిల్లలు ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయా లేవా, తీసుకోవచ్చా లేదా అనేది చూడండి. దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మీకు కూడా ఇబ్బంది ఉండదు. లేదు చాలా దూరం అనుకుంటే బ్రదర్కి ఫోన్ చేయండి. బ్రదర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను నెంబరు. బ్రదర్కి కాల్ చేసి మీకు వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు, లేదంటే సపరేట్ వీడియోస్ పెట్టమన్నా పెడతారు. ప్రైజెస్ విషయంకి వచ్చేస్తే బ్రదర్కి కాల్ చేయండి, చెప్తా అన్నారు. ఎందుకంటే ఒక రోజు నుంచి 4 నెలల పిల్లలు ఉన్నాయి కదా, అందులో అందుకని బ్రదరే కాల్ చేయమన్నారు. మీకు ఏ నెల పిల్లలు కావాలనేది బ్రదర్కి చెప్తే బ్రదరే దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీ బ్రదర్కి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఏ ఇబ్బంది ఏం లేదని చెప్పారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను బ్రదర్. బ్రదర్ అడ్రస్ వచ్చేసి Telangana, Khammam, Khammam local, Alipuram. చూస్తున్నారు కదా, పెట్టెలు కూడా బాగున్నాయి. ఎవరికైనా తీసుకోవాలనుకునే వాళ్ళు ఫోన్ తీసుకోండి. ఇంకా Khammam local వాళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటే ఇంకా ప్రైజెస్ అనేది తగ్గించి ఇస్తా అన్నారు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, దగ్గరకు వచ్చి చూసుకుంటే ఇబ్బంది లేకుండా ఇస్తా అని చెప్పారు. చూడండి, క్లియర్గా చూడండి. అన్నీ కూడా మనం ఫోటోల ద్వారా కూడా చూపించడం జరిగింది. పిల్లలు కూడా 4 నెలల పిల్లలు. ఇక్కడ కనిపించే పిల్లలన్నీ 4 నుంచి 5 నెలలు కూడా, 5 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. మంచిగా పెట్టెలు ఉన్నాయి, పుంజు పిల్లలు ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా ఇస్తా అన్నారు. వెళ్ళి ఒకసారి చూడండి బ్రదర్, బాగుంటాయి. ఇప్పుడు మీకు ఫొటోస్ రూపంలో కూడా చూపించడం జరుగుతుంది. ఫొటోస్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది, చూడండి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 4 నుంచి 5 నెలల మధ్యలో ఉంటాయి. బ్రదర్ అయితే మనకైతే 4 నుంచి 5 నెలలు అన్నారు. బట్ 4 నెలలు వేసుకోండి. అక్కడికి వెళ్ళి చూసుకుంటే పెద్దవి కూడా ఉన్నాయని చెప్పారు. నచ్చితే తీసుకోవచ్చు బ్రదర్. మంచి విడికాళ్ళ పుంజుకి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే ఒక పుంజు తీసుకొచ్చా అన్నారు, దానికి దిగినవి కూడా ఇందులోనే ఉన్నాయని చెప్పారు. ఇవి వచ్చేసి 2 months 6 మొత్తం చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒక్క రోజు నుంచి 4 నుంచి 5 నెలల పిల్లలు ఒక 100 పిల్లల దాకా ఉన్నాయి. మీలో ఎవరికైనా నచ్చితే దగ్గరికి వెళ్ళి చూడండి. ట్రస్టెడే, మనకి మన ఫామ్కి దగ్గరే ఉంటుంది. మనకి మనం చూపిమన్నా చూపిస్తాము, ఇబ్బంది ఏం లేదు బ్రదర్, తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే తీసుకోండి. ఎందుకంటే మీకు నచ్చకుండా తీసుకుంటే మళ్ళీ తర్వాత నచ్చలేదని చెప్పొద్దు. నచ్చితేనే ప్రతిదీ అన్నీ చూసుకొని, ప్రతిదీ క్వాలిటీ ఉన్నాయా లేవా, పెట్టెలు ఎలా ఉన్నాయి, పుంజులు ఎలా ఉన్నాయని దగ్గరికి వెళ్ళి చూసుకోండి. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు వీలైన ప్రదేశాలకి. లేదు ఒక 30 నుంచి 50 కిలోమీటర్ లోపు ఉన్న వాళ్ళకైతే డైరెక్ట్ తీసుకొచ్చి ఇస్తా అన్నారు బ్రదరు. ఇంకేంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. లేదు ఇంకా లాంగ్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు, బై బస్ కానీ ట్రైన్ కానీ చేస్తున్నారు. వెళ్ళి చూడండి, నచ్చితే తీసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఇంకా పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. బెల్ అని ఆన్లో పెట్టుకోండి, బెల్ ఐకాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.